Hello friends, welcome back to my channel Shannuhani mother talks. నేను మీ సంతోషి కిరణ్. మెదడుకి పదును కలిగించే సరదా సరికొత్త పొడుపు కథలు మీకోసం. మరింకెందుకంటే ఆలస్యం, వీడియోకి లైక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసేయండి. అలాగే సరైన సమాధానం తెలిస్తే కనుక కామెంట్ చేసి నా ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హంస ముక్కుకి ముత్యం కట్టుకుని తోకతో నీళ్లు తాగుతుంది. ఏమిటది? సమాధానం ప్రమిద.
కళ్ళు
పాతాల మేడకు 10 కూసాలు, ఊపితే ఊగుతాయి, పీకితే రావు. ఏమిటవి? సమాధానం చేతివేళ్ళు. ఆకాశంలో అంగవస్త్రాలు ఆరవేశారు. ఏమిటది? సమాధానం అరటి చెట్టు. అడవిలో ఆంబోతు రంకు వేస్తుంది. ఏమిటది? సమాధానం గొడ్డలి. శివరాత్రికి శివశివ అంటూ పోయేది. ఏమిటది? సమాధానం చలి. సంతలన్నీ తిరుగుతాడు, సమానంగా పంచుతాడు. ఏమిటది? సమాధానం త్రాసు. రాజుగారి తోటలో రోజాపూలు చూసేవారే కానీ లెక్కించేవారే లేరు. ఏమిటది? సమాధానం చుక్కలు. ఆడవాళ్లకు ఉండనిది మగవాళ్లకు ఉండేది. ఏమిటది?
సమాధానం మీసం. ఆరా మడల నుండి అల్లుడు వస్తే అత్తగారు వడ్డించింది విత్తులేని కూర. ఏమిటది? సమాధానం పుట్టగొడుగులు. ఈ ఇంటికి ఆ ఇంటికి మధ్య దూలం. ఏమిటది? సమాధానం ముక్కు.
లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.